Praise the lord. ఈ దినం దేవుని వాగ్దానం యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. నేను మీ పక్షమున ఉన్నాను. దేవుడు మనకిస్తున్న వాగ్దానం. ఆయన మన పక్షమున ఉన్నానని ఆయన సెలవిస్తున్నాడు. ఈరోజు నీ పక్షమున ఎవరు లేకపోవచ్చు, కానీ దేవుడు మీ పక్షమున ఉన్నాడు. ఆనాడు తన ప్రజల పక్షమున యుద్ధము చేసి ఏ రీతిగా వారిని రక్షించాడో, ఈ దినం కూడా మీ పక్షమున దేవుడు ఉండి మీ విరోధులతోనూ మీ శత్రువులతోనూ ఆయనే యుద్ధము చేసి మిమ్మల్ని కాపాడుతాడు. కనుక ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరూ ఈ దినం యొక్క వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించండి. తండ్రి, మీరు మా పక్షమున ఉంటా అన్నారు. మా పక్షంగా మీరుండి మా జీవితాల్లో మా కుటుంబాలని కార్యం జరిగించండి అని మీరు విశ్వాసంతో నమ్మి ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మీ పక్షముగా ఉండి కార్యములన్నీ సఫలం చేసే దేవుడై ఉన్నాడు. ఆమేన్. తండ్రి యేసయ్య, ఎంతమంది బిడ్డలు ఈ దినం యొక్క వాగ్దానం విన్నారో వాళ్ళందరి జీవితాల్లో మీ కార్యాన్ని జరిగించండి. వాళ్ళందరి పక్షాన మీరు ఉండి వాళ్ళ విరోధులతోనూ వాళ్ళ శత్రువులతోనూ మీరు యుద్ధము చేసి వాళ్ళని కాపాడమని ప్రార్థిస్తూ, వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు రావాల్సిన దీవెన ఆశీర్వాదం దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.